ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఆరవ రాశిలో సూర్యుడు, మూడవ రాశిలో చంద్రుడు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. సూర్యచంద్రులు మాత్రమే యోగిస్తుంటే మనోబలంతో, ఆత్మవిశ్వాసంతో కార్యసిద్ధిని చక్కగా సాధించవచ్చు. అనుభవపూర్వకమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. అనుభవంతో ఏ నిర్ణయం అయితే తీసుకొని చేస్తారో అందులో మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఎందుకంటే ఆరో రాశిలో సూర్యబలం ఉన్నది. ఉద్యోగ స్థిరత్వం లభిస్తుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉత్సాహంతో, మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా సంపూర్ణమైన కార్యసిద్ధి లభిస్తుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు, అధైర్యపడవద్దు, అధైర్యపరిచే వారి మాటలు వినవద్దు, వివాదాలకు దూరంగా ఉండండి. ఎవరితోనూ ఏ విషయాన్ని లోతుగా తర్కించవద్దు. సరే అలాగే మీరు చెప్పిందే కరెక్టు అనే విధంగా వెళ్ళటం వల్ల మనకి విఘ్నాలు తొలగుతాయి. ఏది మనసుకు తీసుకోవద్దు. మీరు ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే పనులు పూర్తి చేయండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బాధ్యతాయుతమైన లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. విసుగు చెందొద్దు. సమయస్ఫూర్తితో ఎదుర్కోవాలి. మిత్రుల సహకారం అవసరం. వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. నష్టాలు రాకుండా పనిచేయాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా వ్యాపారంలో మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. తద్వారా లాభపడతారు. ఆర్థిక నష్టాలు రాకుండా ధనాన్ని పొదుపుగా ఖర్చు చేయండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిదమ్మా.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించాలి.